Telugu young directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున twelve A railway colony అనేటువంటి ఒక సినిమా గురించినటువంటి రివ్యూ అండ్ my వ్యూని ఇస్తాను. ఈ సినిమా కూడా లాస్ట్ వీక్ చూశాను నేను. రకరకాల పర్సనల్ వర్క్స్ వల్ల కొద్దిగా లేట్ అయింది. కానీ ఈ సినిమా కూడా ఒక కొత్త director, editor and director Nani Kasaragadda అనే కొత్త డైరెక్టర్. అంటే ఈ సినిమాకి వెనకాల బ్యాకింగ్ చేసినటువంటి స్క్రిప్ట్ రాసి దాన్ని సలహా చేసి తర్వాత కథ తన వెనకాల సపోర్ట్ చేసినటువంటి అనిల్ విశ్వనాథ్ అని ఇదివరకు మనకి పొలిమేర వన్ అండ్ టూ అని వచ్చి వెబ్ సిరీ వెబ్ వెబ్ సినిమా లాగా వచ్చింది. దానిలో ఓటీటీ ఫిలిమ్స్లో వచ్చి బాగా పాపులర్ అయింది. అది ఒక మంత్రతంత్రాల వెనకాల బ్యాక్డ్రాప్లో వచ్చిన థ్రిల్లర్ లాగా బాగా పాపులారిటీ సంబంధించినటువంటి దర్శకుడు అనమాట. ఆయన డైరెక్ట్ చేయకుండా ఎడిటర్ అండ్ డైరెక్టర్ లాస్ట్లో పడింది, మరి ఏంటో మరి తెలీదు. ఆ డైరెక్టర్ కొత్త డైరెక్టర్ ఏదైనప్పటికీ కూడా Allari Naresh సినిమా థ్రిల్లర్లో సినిమా నేను కొంచెం ఇంట్రెస్ట్ చూపించి, అల్లరి థ్రిల్లర్ సినిమా లేదా మర్డర్ మిస్టరీ సినిమా అంటే ఎట్లా ఉంటుందా, ఏం చేశాడో చూద్దామని చెప్పి అని అనుకున్నాను. కానీ నాకు బాధ ఏంటంటే అతను కామెడీ సినిమా బాగా హిట్ అయినాయి అతనివి. ఏదైనా యాక్షన్ సినిమానో లేదా మంచి క్యారెక్టర్స్ ఏదైనా చేస్తే బాగుంటుంది. ఈ సినిమాలో కొంచెం అతను ఫేడ్ అవుట్ అయిపోయినట్టుగా అతని యొక్క ఆ ఫేస్ చరిష్మా కూడా కొంచెం ఫేడ్ అవుట్ అయినట్టుగా కనిపించింది నాకు. సో క్యారెక్టర్ల సెలక్షన్లో కానీ కథ సెలక్షన్లో కానీ ఇంకొంచెం శ్రద్ధ తీసుకుంటే మంచి సినిమాలు వస్తాయో అనిపిస్తూ ఉంది. ఈ సినిమా కూడా కొత్త డైరెక్టరు, పాత స్క్రీన్ ప్లే పద్ధతులు ఉన్నప్పటికీ కూడా ఒక క్రైమ్ థ్రిల్లర్, ఒక మర్డర్ మిస్టరీ సినిమా అని అనుకుందాం. అంటే జానర్ మిక్సింగ్ అనేది చాలా కష్టమైనటువంటి కార్యక్రమం, అంత ఈజీ కాదు. ఏ జానర్ పడితే అది ఎట్లా పడితే అట్లా మిక్స్ చేసేసి ఎలా పడితే అలా సినిమా తీద్దామంటే ఈ మిక్సింగ్ జానర్లో కొంచెం ప్రాబ్లం ఉంటాయి. కథ రాసుకున్నప్పుడు కానీ డైరెక్షన్ చేద్దాం అన్నప్పుడు కానీ మన కథకి సంబంధించిన జానర్ కూడా ఫిక్స్ అవ్వటం అనేది ఈ సినిమా చూసిన తర్వాత తప్పకుండా ఉండాలి. ఈ విషయం నేను యంగ్ డైరెక్టర్స్ క్రియేటర్స్కి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ cinema review and my view చేస్తున్నాను. పదండి రివ్యూలోకి వెళ్దాం. సింపుల్గా కథ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ట్వెల్వ్ బై railway colony అనేటువంటి ఒక చోట ఈ కథ జరుగుతుంది. దానిలో ఆరాధన అనేటువంటి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి ఉంటూ ఉంటుంది. ఆమె ప్రేమలో Allari Naresh అనే క్యారెక్టర్ పడతాడు, కార్తీక్ అనే క్యారెక్టర్ పడతాడు. ఇతను మామూలుగా ఏదో పనులు చేసుకుంటా ఫ్రెండ్స్తో సరదాగా తిరిగే వ్యక్తి. ఆమెను ఒక చోటు చూడటం, దానిలో ప్రేమలో పడటం. సరే, అదే ఊళ్ళో పాలిటిక్స్లో వెనకాల అంటే లోకల్ పాలిటిక్స్లో ఉండేటువంటి టిల్లు అనే అతను ఉంటాడు. అతనికి అసిస్టెంట్గా అతనికి ఏదైనా రకరకాల వర్క్లు చేయటం, అంటే బ్యాక్ స్టేజ్ వర్క్లు ఉంటాయి కదండి, ఈ ప్యాకెట్ అక్కడ, ఈ డబ్బులు అక్కడ, అక్కడ ఇక్కడ చేయటం, అట్లాంటి వర్క్స్ చేస్తూ ఉంటారు. ఎలక్షన్ టైంలో డబ్బులు కానీ లేకపోతే మరొక విషయాన్ని కానీ సీక్రెట్గా తీసుకెళ్లాలంటే ఆ తీసుకెళ్ళినందుకు కొంత డబ్బులు అట్లా ఇస్తూ ఉంటారు. సో ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఆరాధన అనే అమ్మాయి బ్యాడ్మింటన్ ఒక కాంపిటీషన్కి వెళ్ళాలంటే ఒక మూడు లక్షల రూపాయలు అవసరం అవుతాయి. సో లేదని అతను దాని డబ్బులు సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సో ఎవరైతే ఉన్నారో ఈ కార్తీక్ అనే హీరోకి సంబంధించిన ఫ్రెండ్, అరే మన టిల్లు అన్న చిన్న పని అప్పు చెబుతాడు, ఆ పని మనం సీక్రెట్గా కనుక చేస్తే, నమ్మకంగా చేస్తే డబ్బులు ఇస్తాడు అని చెప్పి రెండు మూడు అపాయింట్మెంట్లు చూస్తానంటాడు. ఒక అపాయింట్మెంట్ డబ్బులు వస్తాయి లక్షన్నర, ఇంకో లక్ష లక్షన్నర కావాలి కదా, ఏం చేద్దాం అంటే సరే నాకు ఇచ్చిన డబ్బులు ఇచ్చా నువ్వు కూడా తీసుకో అని చెప్పి అతనికి పరిచయం చేస్తే అతను ఏం చేస్తాడు, ఆ ప్యాకెట్ is ఒకటి ఇస్తాడు, ఇది నువ్వు తీసుకెళ్ళి ఎలక్షన్లు అయిపోయేదాకా భద్రంగా అట్టుకుంటు, నువ్వు ఎక్కడ దాచిపెట్ట, ఎవరికి ఇవ్వద్దు అని జాగ్రత్త అని చెప్తుంటాడు. ఇదేంట్రా అని వస్తుంటే రకరకాల ఇన్సిడెంట్స్ జరిగితే ఈలోపుగా అతను ప్రేమించిన అమ్మాయిని చూద్దామని వెళ్తాడు అక్కడికి. వెళ్ళి అమ్మాయితో మాట్లాడుతూ ఉండగా కొన్ని చిన్న సన్నివేశాలు జరిగితే చూస్తే ఒకసారి ఏదో శబ్దం అవుతుంది పైనుంచి, టకటక శబ్దం. సో వెళ్తే ఆ అమ్మాయి పైకి వెళ్తాడు. పైకి వెళ్తే వద్దు వద్దు అని చెప్తే అయినప్పుడు పైకి వెళ్తాడు. తలుపు తీసి ఆ శబ్దం వస్తున్న డోరు తలుపు తీసి చూస్తే అక్కడ ఏంటంటే ఒకడు ఒక అమ్మాయి మర్డర్ అయిపోయి, అంటే ఈ హీరోయిన్ యొక్క మదర్ మర్డర్ అయిపోయి ఉంటుంది, ఆ హీరోయిన్ కూడా బెడ్ మీద మర్డర్ అయిపోతుంది. అది చూసి వాడు కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇది సగం దాకా సినిమా. ఆ తర్వాత ఆ మర్డర్ ఎవరు చేశారు, అసలు ఎందుకు కార్తీక్ దానిలోకి వెళ్ళాడు, మరి నిజంగా ప్రేమించిన అమ్మాయితో మాట్లాడుతున్నాడు కదా, ఆ చచ్చిపోయి ఉండటం ఏంటి, దీనికి కారణం ఏంటి అనేటువంటి ఒక సస్పెన్స్ ప్రశ్నతో సినిమా సెకండ్ హాఫ్లోకి వెళ్తుంది. ఈ సెకండ్ హాఫ్ కథ మొత్తం చెప్పేసేస్తే సినిమా చెప్పేసినట్టు అవుతుంది. ఇప్పుడు అంత మంచి పద్ధతి కాదు, ఇది నా పద్ధతి, నా ఉద్దేశం కూడా కాదు. ఇక్కడ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే ఫస్ట్-హాఫ్ అంతా కూడా ఒక లవ్ స్టోరీ లాగా ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా కూడా ఒక మర్డర్ మిస్టరీ, క్రైమ్ థ్రిల్లర్ లాగా కనపడతా ఉంది. ఈ క్రైమ్ థ్రిల్లర్లో వచ్చినటువంటి ఎలిమెంట్స్ కూడా పూర్తిగా కొత్తగా ఏమైనా రాసుకున్నారా లేదా టెక్నికల్గా అంటే అది కూడా కొంచెం సందేహమే. పోనీ లవ్ స్టోరీ చాలా అపీలింగ్గా ఉందంటే సినిమా సన్నివేశాలన్నీ కూడా చాలా బోరింగ్గా, పిచ్చ ల్యాగ్గా, అసలు సన్నివేశం ఎందుకు తీస్తున్నారా అనేటువంటి అనిపించేటువంటి సందర్భంగా ఉంటుంది. సన్నివేశం యొక్క కల్పన చేసినప్పుడు ఆ సన్నివేశానికి ఒక పర్పస్ ఉంటుంది, ఆ పర్పస్ని దాన్ని చెయ్యాలి. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదివరకు నా చిన్నతనంలో ఇంటి గుట్టు అని చిరంజీవి తర్వాత చంద్రమోహన్ అనుకుంటాను వేరే ఉన్నారు, నళిని ఇట్లా యాక్ట్ చేశారు. దానిలో కూడా బ్యాడ్మింటన్ కళాకారునిలాగా అమ్మాయిని చూపిస్తారు. ఆ బ్యాడ్మింటన్ ఆడే షార్ట్స్ కానీ అవి కానీ చాలా గ్లామరస్గా, అంటే ఎక్స్పోజింగ్గా, లిటిల్ బిట్ ఎక్స్పోజింగ్గా అమ్మాయిని హీరోయిన్ యొక్క అందచందాలను చూపించేట్టుగా ఉంటాయి. ఇక్కడ కూడా డైరెక్టర్ అట్లాంటి ప్రయత్నం చేశాడు. ఈమె ఆడుతూ ఉన్నప్పుడు రకరకాల సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి హీరోయిన్తో. అలాంటి సన్నివేశాలు తీయటానికి కావలసినటువంటి ఫిజికల్ ఫిట్నెస్ ఆవిడకు ఉందా, లేదా అలాంటి షార్ట్స్ డైరెక్టర్ తీయగలిగాడా అంటే Question mark. So అలాంటివి లేనప్పుడు, అలాంటివి చేయలేనప్పుడు, అలాంటివి కుదరనప్పుడు ఎటువంటి ఎందుకు అలాంటి సన్నివేశాలు తీయటం? ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఇట్లాంటి షార్ట్స్ ఉంటాయి లేదా ఇలాంటివి ఉంటాయి, అలాంటివి ఏమి ఉండవు. అలాగా అలా కామ్గా ఏదో మాట్లాడుకునే విషయాలు. అది ఎలా అంటే ఈ మధ్యకాలంలో నేను సీరియల్స్ లేకపోతే షార్ట్ ఫిలిమ్స్ అని ఎగ్జాంపుల్ చెప్తాను కూడా దడుస్తున్నాను, ఎందుకంటే అవి చాలా బాగా తీస్తున్నారు. పదిహేను నిమిషాలు అద్భుతమైన కథ చెబుతానికి ప్రయత్నిస్తున్నారు. సీరియల్స్ అయితే చెప్పనక్కర్లేదు, అద్భుతమైన సెట్స్ వేసి బ్రహ్మాండంగా చేస్తున్నారు. వాటికన్నా దారుణంగా ఈ సీన్స్ రాసుకున్నారనే విషయాన్ని ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సినిమా బయటకు వచ్చే టైంకి పర్వాలేదు, సెకండ్ హాఫ్లో కొంచెం థ్రిల్లింగ్గా కొంచెం చూడటానికి బాగానే ఉంది, కానీ ఫస్ట్ హాఫ్ ఏంటి, ఏం సినిమా అనే ప్రశ్న వస్తుంది. ఇది లవ్ స్టోరీయా, క్రైమ్ ఎలిమెంటా? సినిమా అనుకున్నది ఏంటి, ఒక మర్డర్ మిస్టరీ తీద్దామని అనుకున్నారు కదా. అలాగే అనిల్ విశ్వనాథ్ రాసుకునేటువంటి దానిలో ఏది మంత్రాలు, తంత్రాలు, తాంత్రిక విద్యలు ఏవైతే ఉంటాయో ఆ చిన్న తాంత్రికమైనటువంటి సీన్స్ కూడా పెట్టాడు. ఏదో పొలిటీషియన్స్కి ఒక స్వామీజీ చెప్తున్నట్టుగా ఆయన సినిమాలో యాక్ట్ చేసే స్వామీజీ క్యారెక్టర్ ఆయనే యాక్ట్ చేశాడు దీనిలో కూడా. నీ కుటుంబంలో మీ ఇద్దరున్నారని అన్నదమ్ముల్లో ఒకడికే అవుతుంది అన్నట్టుగా ఏదో ఒక చిన్న మెలికి పెడతాడు. దాని నుంచి అలా ఒక కుట్ర కోణం కూడా కనపడతా ఉంటుంది. సో ఇది అనిల్ విశ్వనాథ్ గారి యొక్క పనితనంగా కనపడుతుంది మనకి. సో ఏది ఏమైనప్పటికీ కూడా సినిమాని తీయాలనుకున్నటువంటి జానర్ ఫస్ట్ ఫిక్స్ అవ్వాలి. ఇది లవ్ స్టోరీయా లేదా ఒక మర్డర్ మిస్టరీ. మర్డర్ మిస్టరీ అంటే మర్డర్ మిస్టరీ, మర్డర్ జరగటం, మర్డర్లోంచి మిస్టరీ, లేదా మిస్టరీ స్టార్ట్ అయ్యి దాని మర్డర్, మర్డర్ నుంచి దాని యొక్క చేసిన వాడిని ఛేదించడం కదా. దీనిలో క్లియర్గా కనిపిస్తుంది. ఒక మర్డర్ బిగినింగ్లో జరుగుతుంది, ఎందుకు జరిగింది అనే విషయం జరుగు చూపిస్తాము, దాని దాని వెనకాల కారణాలు ఎండింగ్లో వస్తాయి. ఇది కదా ఆర్డర్ రావాల్సింది. సో జానర్ ఫిక్స్ అయితే దానిలో అనిపిస్తూ ఉంటుంది. ఇది లవ్ స్టోరీ జానర్ అనుకోండి. మొన్న మనం రాజు రాంబాయి వెడ్స్ రాంబాయి చూసాం, దానిలో అది లవ్ స్టోరీ సంథింగ్ ఆ పద్ధతిలో వెళ్ళిపోయాడు ఆ కుర్రాడు. ఇక్కడ కూడా కొత్త డైరెక్టర్ అలా వెళ్తే బాగుంటుంది. అలా కాకుండా ఫస్ట్ హాఫ్ అంతా లవ్ స్టోరీ లాగా, సెకండ్ హాఫ్ వచ్చేది నాకేమనిపించిందంటే ఇంటర్వెల్ నుంచే సినిమా ఉంది. ఇదివరకు కూడా ఇంతకుముందు రివ్యూలో కూడా చెప్పాను. ఇప్పుడు రచయితలు కానీ దర్శకులు కానీ కొత్త వాళ్ళు ఏమొస్తారంటే వాళ్ళ దగ్గర గంట సినిమానే ఉంటుంది, అంటే ఇంటర్వెల్ నుంచి తర్వాత ఉండే సినిమా. లేదా కొంతమంది అయితే దరిద్రంగా హాఫ్ అన్ అవర్ సినిమా ఉంటుంది, last half an hour cinema ఉంటుంది. అంటే మిగతా గంటనంతా సోది నెత్తి కొట్టించుకోవాలి మనం. సో ఇక్కడ కూడా అంతే, సినిమా స్టార్ట్ అయిందే ఇంటర్వెల్ దగ్గర నుంచి చివరి దాకా అనిపిస్తుంది. కారణం ఏంటి? అసలు విషయం అక్కడే ఉంది. సో సినిమాకి కావాల్సినటువంటి ఈ మర్డర్ మిస్టరీకి కావాల్సినటువంటి అంశం ఏదైతే ఉందో అక్కడ అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చిట్ట చివరికి వెళ్ళే మధ్యలో ఈ లవ్ సీన్స్ కానీ లవ్ కానీ ఎట్లా డెవలప్ అయింది అని కానీ వాళ్ళు వచ్చే చిన్న చిన్న కామెడీ కానీ ఇంకోటి ఇంకోటి రివీల్ చేసుకెళ్ళే కానీ రెండు మిక్సింగ్ అవ్వాలి. ఈ రెండింటిని వేరు వేరు కథల్లాగా చెప్పాలనే చేయటం, లేదా తీసిన తర్వాత దాన్ని ఎడిట్ చేసేటప్పుడు కూడా దాన్ని ముందు వెనక చేసుకోకుండా ఉండటం అనేది ఇక్కడ ప్రధానమైన లోపంగా కనిపిస్తుంది. అందుకే మనకి ఇట్లా అనిపిస్తాయి. రెండు కథలు ఉండొచ్చు, ఫస్ట్ హాఫ్ ఒక కథ, సెకండ్ హాఫ్ ఒక కథ. కానీ సెకండ్ హాఫ్లో చెప్పాల్సిన కథకి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ థింగ్స్, అంటే ఇక్కడ మర్డర్లు అవన్నీ జరిగినాయి కదండి, దీని గురించే కదా లాస్ట్లో డిస్కస్ చేసేది అని కాదు, అదంతా పక్కన పడేసి లవ్ ట్రాక్ను విపరీతంగా ఇది లవ్ సినిమా లాగా అనిపిస్తుంది మనకి చివరి దాకా. ఇప్పుడు దాకా మర్డర్ అయ్యేదాకా లవ్ సినిమా లాగా అనిపిస్తుంది. ఒక థ్రిల్లింగ్ సినిమా చూస్తున్నాం లేదా ఒక మర్డర్ మిస్టరీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనే ప్రాసెస్ మనకి ఇంటర్వెల్ అయ్యే వరకు కూడా మనకి కలగదు. ఈ సినిమా చూసినప్పుడు కలగాల్సిన అంశం ఏంటి? ఈ మర్డర్ ఎవరు చేశారు, దీన్ని ఎలా ఛేదిస్తారు, దీని వెనకాల ఉన్న కుట్రలు కుట్రదారులు ఎవరు అనే విషయం ప్రేక్షకుడు తెలియాలి. ఇది కదా నువ్వు సినిమాలో మొత్తం చెప్పాలనుకున్న ఇంట్రెస్టింగ్ పాయింట్. ఈ పాయింట్ బిగినింగ్లో వాళ్ళకి మైండ్లోకి వెళ్లకుండా సినిమా అంతా లవ్ స్టోరీ అని చెప్పి గంట సేపు కూర్చోపెట్టి ఇంటర్వెల్ దగ్గర ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆ సీన్లో ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ అని ఒక బ్రేక్ ఇచ్చినట్టు ఇచ్చి అక్కడి నుంచి నువ్వు కథ మొదలెడితే అక్కడ కథ మొదలెట్టి అక్కడి నుంచి అంటారు. ఇంతకుముందు చూసిన సుత్తిని జనాలు నెత్తికొట్టుకుని ఆ చివరికి బాగున్నది కూడా బాగాలేదని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ హాఫ్ని చాలా ట్రిమ్ చేసుకోవాలి. సెకండ్ హాఫ్ నాకు తెలిసి ఇంటర్వెల్ సీన్ నుంచి కొంచెం చిన్న రెండు మూడు సీన్లు వేసుకుని ఇంటర్వెల్ సీన్ కనుక బిగినింగ్లో వేసి మొదలెట్టినట్టుకుంటే కార్తిక్ ఇన్వెస్టిగేషన్, అతను అతను ఎవరో అని తెలుసుకుని వెళ్తున్నాడు, సైమిల్టేనియస్గా సాయి కుమార్ క్యారెక్టర్ క్యారెక్టర్ కూడా ఛేదించడానికి వెళ్తుంది, చివరికి హీరో ఛేదిస్తాడనే విషయం ఉంటే ఈ సినిమా అద్భుతంగా ఉండేదని నాకు అనిపించింది. అంటే సినిమా అయిపోయిన తర్వాత అభిప్రాయాలు చెప్పడం ఈజీ, కానీ రాసేటప్పుడు బోల్డు కష్టాలు ఉంటాయి. ఒక మర్డర్ మిస్టరీ సినిమాకి లేదా థ్రిల్లర్ సినిమాకి ఇట్లాంటి జానర్ ఉన్న సినిమాలకి ఏదైనా కానీ దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ మంచిగా ఉండాలి. ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని చోట్లయితే చాలా పూర్ క్వాలిటీ ఆఫ్ ట్రాక్లో టొక్క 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 కొడుతూ చాలా వినటానికే కొంచెం ఇబ్బందికరంగా అనిపించేటువంటి మ్యూజిక్ ఇచ్చాడు ఆయన. కొన్ని సీన్లు ఎక్కడైనా ఒకటో రెండు సీన్లు అనిపించినాయి కానీ మ్యాక్సిమం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా వీక్గా ఉంది చాలా సినిమాలో. తర్వాత సాంగ్స్, ఈ సినిమాలో ప్రత్యేకంగా ఏ సాంగ్ మొదలెట్టినా మీరు చూడండి, నేను అన్నానని కాదు, ఒకటే టైప్ ఆఫ్ మూమెంట్స్ ఉంటాయి దాదాపుగా. ఇది అల్లరి నరేష్కి వెనకాల ఒక పాతిక మంది డాన్సర్లు జంక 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 డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది సారోఫుల్ సాంగ్ అవ్వచ్చు, హీరో ఇంట్రడక్షన్ అవ్వచ్చు, ఏదైనా సరే ఆ సాంగ్లు ఒక్క దానిలో ఒక లైన్ కూడా జనాలకు బయటకు అర్థం కాదు, ఒక బీట్ కూడా ఉండదు, మనకు అర్థం గుర్తుండదు దానికి. ఇంకా అటువంటి సాంగ్స్ ఉపయోగం ఉంది. సాంగ్స్ దీనికి అయిపోయింది. సాంగ్స్ లేదు అనుకుందాం, ఒకటి సాంగ్స్ లేకపోయినా ఈ సినిమాలకు పెద్దగా ప్రాబ్లం లేదు. కొన్ని సినిమాల్లో సాంగ్స్ లేకపోయినా కానీ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. రెండోది ఈ క్రైమ్ అండ్ ఇన్వెస్టిగేషన్ సినిమాలో సాంగ్ లేకపోతే బ్రహ్మాండం ప్రశాంతంగా ఉంటుంది సినిమా. అలాంటి దానిలో సాంగ్స్ పెట్టి జింకి చిక్క జింకి చిక్క డ్యాన్స్ వేస్తే చండాలంగా ఉంటుంది. ఇదే జరిగింది ఈ సినిమాలో కూడా. మిడిల్ ఆఫ్ సినిమా నుంచి తీసుకొచ్చిన ఆ సినిమాలోనే ఫస్ట్ హాఫ్ సీన్లని ఇంకా చిన్నగా క్రిస్ప్గా రాసుకుని ఇంకొంచెం మంచి సీన్లు రాసుకుని తర్వాత దాని నుంచి అల్లుకున్నట్టుగా ఈ క్రైమ్ ఎలిమెంట్ అల్లినట్టుకుంటే ఈ సినిమా ఇంకా బాగా ఉండేది అనిపిస్తుంది. అలాంటి ప్రయత్నం వీళ్ళు చేయలేదు.
జానర్ మిక్స్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు దర్శకుడు లేదా ఎడిటరు కమ్ దర్శకుడు కూడా తీసుకోకపోవడం అనేది లోపం. హీరోగా తన కామెడీకి, కామెడీ టైమింగ్కి బాగా ఉన్నటువంటి Allari Naresh ఏదో థ్రిల్లరు మర్డర్ మిస్టరీలో అటెంప్ట్ చేద్దామని ప్రయత్నించాడు. ప్రయత్నం లోపం లేదు. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నప్పుడు సినిమాలు మనం కొన్ని కామెంట్స్ వింటూ ఉంటాం, మలయాళ సినిమాలు ఎందుకు బాగుంటాయంటే మలయాళ సినిమాలు ఒక పాయింట్ పట్టుకున్నారంటే దానిలో అట్లా వెళ్ళిపోతుంటారు. ఏదైనా పాట ఉంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్ లాగా పెడతారు అంతే, అంతే నీటి పిచ్చి సాంగ్లు పెట్టరు. సాంగ్ పెట్టినా వీళ్ళేదో హీరో హీరోయిన్ కథ నడుస్తున్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎవరో పాడుతున్నట్టుగా, ఎవరో డాన్స్ చేస్తున్నట్టు, పార్టీ నడుస్తున్నట్టు పెడతారు. ఇదే నేను అర్థం చేసుకోవాలి. అంటే మనం వేరే భాషల చిత్రాలు చూసి వాళ్ళు విమర్శించే ముందు వాళ్ళు రకరకాల చిత్రాలు ఈ క్రైమ్ ఎలిమెంట్స్ కానీ లేదా ఇలాంటి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కానీ తీస్తున్నప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, వాళ్ళ కథని ఎలా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇలాగే మనలాగా ఫస్ట్ అంతా లవ్ స్టోరీ చెప్పి చివరి చేస్తున్నారు అంటే మనం చూసే కొన్ని హిట్ అయిన సినిమాలే కదా సార్, వాళ్ళు కూడా ఇట్లాంటి దిక్కుమాల సినిమాలు అంటే పనికి మాలిన అట్టర్ఫ్లాప్ అయిన సినిమాలు మనం చూసి ఇన్స్పైర్ కాక్కర్లా, హిట్ సినిమాలను చూసే ఇన్స్పైర్ అవుదాం. చెప్పిన మ్యాటర్ కొన్ని అర్థమైంది అనుకుంటా. మీరు ఎవరైనా సినిమా చూస్తే మీ అభిప్రాయాలను కూడా ఈ కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సినిమా చూడమనే నేను చెప్తాను, థియేటర్లో చూడమనే. కానీ థియేటర్కి వెళ్ళాలి అంటే కొంచెం రేట్లు అవి తగ్గించుకుని మళ్ళీ గవర్నమెంట్ సైడు, నిర్మాతల సైడ్ నుంచి కూడా ఒక మంచి ఆలోచన వస్తే సినిమా ఇండస్ట్రీకి కొత్త ఊపిరి వస్తుందని నేను అనుకుంటున్నాను. మరొక మంచి అంశంతో కలుస్తాను మళ్ళీ. అప్పటిదాకా నమస్కారం.